బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరినీ దర్శిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని యొక్క వాక్కు చేత మనల్ని ధైర్యపరుస్తూ ఉన్నాడు, ఉత్సాహం ఉజ్జీవముతో నింపుతూ ఉన్నాడు. అందుకే దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. దేవా యెహోవా, అబ్రామును ఏర్పరచుకుని కల్దీల ఊరను స్థలము నుండి యువతలకు అతన్ని రప్పించి అతనికి అబ్రహామను పేరు పెట్టిన వాడవు నీవే. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనకందరికీ ఈ శ్రేష్టమైన మాట ఇస్తూ ఉన్నాడు. ప్రియులారా, అలనాడు భక్తుడైనటువంటి అబ్రహాము అబ్రాముగా పిలువబడుతూ ఉన్నాడు. ప్రియులారా, తర్వాత ఆయన కల్దీయుల ఊరులో ఉంటూ ఉన్నాయంట. ఆ ఊరు వలన, ఆ ప్రజల వలన, ఆ ప్రాంతం వలన దేవుని యొక్క ప్రసన్నతను, వెలుగును, ప్రత్యక్షతను, ముఖదర్శనాన్ని భక్తుడైనటువంటి అబ్రహాము అనుభవించలేకపోతూ ఉన్నాడు ప్రియులారా. అందుకని దేవుడు ఏం చేశాడంట, ఆ ఊరు నుండి యువతలకు రప్పించి, ఆ ప్రాంతం నుండి, ఆ మనుషుల నుండి యువతలకు రప్పించి అతనికి అబ్రహాం అని పేరు పెట్టి ఆయన్ని ఆశీర్వదించాడంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అబ్రహామును జనములకు తండ్రిగా దేవుడు ఆశీర్వదించాడంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనల్ని అబ్రామును అబ్రహాముగా మార్చినటువంటి దేవుడు, ఆయనను ఆశీర్వదించిన దేవుడు అబ్రామును అబ్రహాముగా మార్చి ఆయన ఇంట పనివారే గుర్తించేటట్టుగా యెహోవాయే నా యజమానును ఆశీర్వదించనని దాసులు చెప్పినట్లుగా ఆయన ఆశీర్వదించినట్టు ప్రభు సన్నిధిలో చేరిన మనందరి జీవితాలు వెనక్కి మనం చూసుకుంటే, మనము యేసయ్య దగ్గరకు రాకముందు, యేసయ్యని నమ్మకముందు, పాప నుండి విడుదల పొందకముందు, అపవాది చేతిలో చిక్కుకొని ఉన్నప్పుడు దేవుడు మనల్ని యువతలకు రప్పించి పేరు మార్చి ప్రభావముతో నింపి రక్షణిచ్చి స్వస్థతనిచ్చి ఆశీర్వాదం అంటే ఏంటో, వెలుగంటే ఏంటో, ప్రత్యక్షత అంటే ఏంటో, దేవుని యొక్క ప్రభావం అంటే ఏంటో గుర్తించేటట్టుగా మనల్ని చూసిన వారు ముక్కు మీద వేలేసుకునేటట్టుగా దేవుడు మనల్ని ఆశీర్వదించాడు ప్రియులారా. భక్తుడైనటువంటి అబ్రహాము పేరు ఎంత విలువగా కనబడుతూ ఉన్నది అనంటే, శారమ్మ చనిపోయినప్పుడు అక్కడ ఉన్నటువంటి దేవుని నామము ఎరుగనటువంటి ప్రజల మధ్య భక్తుడైనటువంటి అబ్రహాం ఉన్నప్పుడు ఆమెకు సమాధి కార్యక్రమాలు చేయటానికి ప్లేస్ కావాలని అడిగినప్పుడు, నీవు మా మధ్యన మహారాజుగా ఉన్నావని భక్తుడైనటువంటి అబ్రహామును వారు మెచ్చుకుంటూ ఉన్నారు. శారమ్మ మహారాణిలా కనబడుతూ ఉన్నది, అబ్రహాము మహారాజుగా కనబడుతూ ఉన్నాడు ప్రియులు. అంత శ్రేష్టమైనటువంటి పేరును, ప్రఖ్యాతిని భక్తుడైనటువంటి అబ్రహాముకు దేవుడు ఇచ్చినట్టుగా క్లియర్గా అక్కడ వ్రాయబడింది ప్రియులారు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో దేవుడు మన జీవితాన్ని మార్చడంలో అర్థం ఏంటంటే, మన పేరునే మార్చేస్తున్నాడు, మన జీవితాన్ని మార్చేస్తున్నాడు, మన మనసునే మార్చేస్తున్నాడు. మనలో ఉన్నటువంటి క్రూరత్వము, కఠినత్వము, గర్వము, అహంకారము, అపవిత్రమైన కార్యాలన్నింటినీ కూడా దేవుడు కంప్లీట్గా తుడిచివేసి ఆయన పేరును, ఆయన నామములో ఉన్నటువంటి ఆశీర్వాదమును, ఆయన నామములో ఉన్నటువంటి ఘనతను, పేరును, ప్రఖ్యాతిని మనకివ్వాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. అందుకే భక్తుడైనటువంటి అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు మనల్ని కూడా దేవుడు ఆశీర్వదించబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. అందుకే ఆదికాండం 32వ అధ్యాయం 28వ వచనం మనం చదువుకుంటే, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని దేవుడు భక్తుడైనటువంటి యాకోబుతో మాట్లాడాడు ప్రియులారా. రాత్రంతా దేవుని సన్నిధిలో ప్రార్థించిన తర్వాత, పోరాడిన తర్వాత, కన్నీరు కార్చిన తర్వాత, కనిపెట్టిన తర్వాత దేవుడు యాకోబుతో మాట్లాడి ఈ శ్రేష్టమైన మాట ఇస్తూ ఉన్నాడు. నీవు ఇక మీదట యాకోబు ఇశ్రాయేలని అనబడతావు అని దేవుడు దీవిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే యాకోబు యొక్క సంతానం 12 మంది కుమారులైతే వారి సంతానం 70 మందిగా ఐగుప్తు దేశం వెళ్తే తిరిగి వారు 6 లక్షలుగా కదిలి వచ్చారు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు పేరు మార్చినటువంటి జీవితాలన్నీ కూడా 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా దీవించబడ్డాయి ప్రియులారా. వారు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అనుభవించినట్లుగా కనబడుతూ ఉన్నది. వారి పేరు ప్రఖ్యాతులన్నీ కూడా అనేకులు గుర్తించేటట్టుగా దేవుడు కనపరచు వారిని ఆశీర్వదించాడు ప్రియులు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాలు కూడా పాపంలో ఉన్నప్పుడు మన జీవితాలు శాపగ్రస్తమైనవి కనబడుతూ ఉన్నాయి. దేవుని చెంతకు రానప్పుడు కరువు మనల్ని వెంటాడుతూ ఉంది, రోగం మనల్ని వెంటాడుతూ ఉన్నది, అశాంతి అలజడి మనల్ని వెంటాడుతూ ఉన్నది. ఎప్పుడైతే దేవుని చెంతకు మనం చేరామో మన పేరు మార్చి, బ్రతుకు మార్చి, మనసు మార్చి, స్థితిగతులన్నీ మార్చి మనల్ని ఆశీర్వదించి ఆయన కృప కొరకు మనల్ని సిద్ధపరిచాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో ఇంకా ఎంతమంది యేసయ్య చెంతకు రాకుండా, బ్రతుకు మార్చుకోకుండా, మనసు మార్చుకోకుండా, ఆయన దీవెన ఆశీర్వాదాలు పొందకుండా ఎంతమంది ఉంటున్నారు. వారందరి పేర్లు సర్వాధికారి మార్చునుగాక. ఆయన పేరులో ఉన్నటువంటి సమస్త ఆశీర్వాదములు భక్తులు అనుభవించినట్లుగా మనం కూడా అనుభవించుదుంగాక. ఒంటరి అయినటువంటి అబ్రహామును దేవుడు బయటికి తీసుకుని వచ్చి ఆకాశ నక్షత్రములను చూపించి ఇసుక రేణువుల వలె నిన్ను నీ సంతానాన్ని నేను ఆశీర్వదించబోతున్నానని సెలవిచ్చిన దేవుడు ఈ శుభదినాన మనతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. ఒంటరి అయిన మన జీవితాలను కూడా దేవుడు వర్ధిల్ల చేయబోతూ ఉన్నాడు. గొప్ప ఘనతనివ్వబోతూ ఉన్నాడు. పేరు ప్రఖ్యాతులను ఇవ్వబోతున్నాడు. ఇంట్లో ఉన్న పేరే, బయట ఉన్న పేరే, పొలంలో ఉన్న పేరే, ఆఫీసులో ఉన్న పేరే, సంఘంలో ఉన్న పేరే, సమాజంలో ఉన్న పేరే ఇచ్చి నిన్ను వర్ధిల్ల చేయబోతున్నాడు. నిజముగా వీరెవరంటే యేసయ్య నామమును ఎరిగిన వారు అని అనేకులు దేవుణ్ణి మహిమపరచినట్లుగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఇక మీద నీ జీవితం కంప్లీట్గా దేవుని చేతిలోనికి వచ్చును గాక. భక్తులను ఆశీర్వదించినట్లు దేవుడి శుభదినాన నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. నీ రాకపోకల్లో దేవుని యొక్క కాపుదల ఉండునుగాక. నీ ప్రభావం అనేకులు గుర్తించుదురుగాక. దేవుడు ఘనకార్యములు శుభకార్యములు నీ జీవితంలో జరిగించి ఆయన నామానికి మహిమ తెచ్చుకొనుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగజేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో ఘనమైన మీ నామం, శ్రేష్టమైన మీ నామం, శక్తి కలిగిన మీ నామం, ఆయన ఘనమైన మీ నామం, పేరు ప్రఖ్యాతులు కలుగజేసే మీ నామం, పేరు మార్చి దీవించే నామను బట్టి కీర్తిస్తూ ఉన్నానయ్యా. మీ స్తోత్రాలు. భక్తుల జీవితాలు, అనేకుల జీవితాల్లో పేర్లు మార్చి ఆశీర్వదించి ఘనపరచి గొప్ప చేసిన దేవుడు ఈ శుభదినాన ఈ మాటలు మీ బిడ్డలకు అందరికీ దీవెనకరంగా ఉండునుగాక. మీ బిడ్డల జీవితాలను కూడా అలనాడు అబ్రామును అబ్రహాముగా మార్చిన దేవుడు, యాకోబును ఇశ్రాయేలుగా మార్చి ఆశీర్వదించిన దేవుడు దేవా, ఈ మాటలు విన బిడ్డలందరి జీవితాలను కూడా మీరు మార్చి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. వారి కొరతలన్నీ తీర్చమని, పాప నుండి విడిపించమని, పరిశుద్ధమైన జీవితాన్ని దయచేయమని, మీ బిడ్డల కొరకు దాచి ఉంచిన ఆశీర్వాదాలన్నిటికీ విడుదల దయచేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. వారికి ఉన్న వ్యాధులు, బాధలు, బలహీనతలు, కరువులు, కష్టములన్నీ తీర్చమని, విద్యాబుద్ధుల్లో సహాయం చేయమని, జాబ్ విషయంలో మీ చిత్తం నెరవేర్చుకొని ప్రమోషన్ క్లియర్ చేయమని, సంతానం ఇచ్చి సంతోషపరచమని, ఆత్మీయంగా బిడ్డల్ని స్థిరపరచమని, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయమని, అలాగే ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డే జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.